Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము ఆల్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి సంబంధించి మీరు ఎటువంటి జాబ్కి ప్రిపేర్ అయినా ప్రాచీన భారతదేశ చరిత్ర అనేది మీకు సబ్జెక్ట్గా ఉంటే మాత్రం, ఒక టాపిక్గా ఉంటే మాత్రం ఖచ్చితంగా ఈ బిట్స్ అనేవి మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఈ సిరీస్ అయితే మీకు అన్ని సబ్జెక్ట్స్ నుంచి మీకు ఈ సిరీస్ అయితే ఇదే విధంగా టెస్ట్లు కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి. మన ఛానల్లో ఆల్రెడీ కొన్ని క్లాసెస్ ఉంటాయి, మీకు సంబంధించిన క్లాసెస్ అండ్ అలాగే quick revision bits videos, quick revision videos ఇలా ఉంటాయి. ఆ వీడియోస్ లింక్స్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, నచ్చిన వాళ్ళు చూడండి. సో లేట్ చేయకుండా మనమైతే ఫస్ట్ క్వశ్చన్ చూసేద్దాము. మన ఛానల్లో ఎటువంటి యాప్స్ లేకుండా అన్ని వీడియోస్ ఫ్రీగా చేస్తున్నాను, ఖచ్చితంగా మీ సపోర్ట్ ఇవ్వండి. ఫస్ట్ క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే సింధు నాగరికత వెలుగులోకి వచ్చిన సమయంలో ఉన్నటువంటి భారత పురావస్తు శాఖ డైరెక్టర్ జనరల్ ఎవరు? First one K N Dikshit, second one C Manas, third one Sir John Marshall, fourth one M S Knots M S Watts. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. ఒక three to five seconds time ఇస్తాను. Second one is the right answer, C Manas. Sindhu నాగరికత వెలుగులోకి వచ్చిన సమయంలో ఉన్న భారత పురావస్తు శాఖ డైరెక్టర్ జనరల్ ఎవరు అంటే సి మానస్ అండి. నెక్స్ట్ క్వశ్చన్, సింధు నాగరికతకు సంబంధించి క్రింద ఇవ్వబడిన సరిహద్దు మరియు ప్రాంతాన్ని జతపరచండి. ఏ ఉత్తర సరిహద్దు, బి పశ్చిమ సరిహద్దు, సి తూర్పు సరిహద్దు, డి దక్షిణ సరిహద్దు. So right side first one Manda Jammu Kashmir, second one Daimabad Maharashtra, third one Alangipur Uttar Pradesh, fourth one Sutkagendor Balochistan రాష్ట్రం. సో ఆప్షన్స్ మీరు ఒకసారి చదువుకుని ఆన్సర్ కామెంట్ చేసేయండి. Fourth one is the right answer అమ్మా. A one, B four, C three, D two. A one ఉత్తర సరిహద్దు అనేసరికి మనకి సింధు నాగరికతకు సంబంధించినటువంటి క్రింద ఇవ్వబడిన సరిహద్దు మరియు ప్రాంతాలు. ఉత్తర సరిహద్దు వచ్చేసరికి మాండా జమ్మూ కాశ్మీర్ అండ్ అలాగే బి వచ్చేసరికి పశ్చిమ సరిహద్దు వచ్చేసరికి సూత్కజందార్, పశ్చిమ సరిహద్దు సూత్కజందార్ అండి, బలూచిస్తాన్ రాష్ట్రంలో ఉంది ఇది. అలాగే తూర్పు సరిహద్దు వచ్చేసరికి అలంగీపూర్ అండి, తూర్పు సరిహద్దు వచ్చేసరికి అలంగీపూర్ ఉత్తరప్రదేశ్లో ఉంది. ఈ రెండు సమానమే. అలాగే దక్షిణ సరిహద్దు వచ్చేసరికి దైమాబాద్ మహారాష్ట్రలో ఉంది. ఉత్తర సరిహద్దు మాండా జమ్మూ కాశ్మీర్, పశ్చిమ సరిహద్దు సూత్కజందార్ బలూచిస్తాన్ రాష్ట్రం, తూర్పు సరిహద్దు వచ్చేసరికి అలంగీపూర్ ఉత్తరప్రదేశ్, దక్షిణ సరిహద్దు వచ్చేసరికి దైమాబాద్ మహారాష్ట్ర. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది ఇవ్వబడిన సింధు నాగరికతకు సంబంధించిన రచయిత మరియు గ్రంథం గురించి సరికాని దానిని గుర్తించండి. సో రచయిత first one Mortimer Wheeler, second one Walter Fairservis, third one Stuart Piggott, fourth one Raymond and Allchin. So గ్రంథం వచ్చేసరికి సింధు నాగరికత, ప్రాచీన భారతదేశం మూలాలు, అలాగే చరిత్ర పూర్వ భారతదేశం, మొహంజదారో. ఇక్కడ ఇలా కాకుండా మీరు ఎలా అయినా చదువుకోండి క్వశ్చన్. మార్టిమర్ వేలర్ సింధు నాగరికత, వాల్టర్ ఫేర్ సర్వీస్ ప్రాచీన భారతదేశం మూలాలు, స్టువర్ట్ పిగాట్ చరిత్ర పూర్వ భారతదేశం, రేమాండ్ అండ్ ఆల్చిన్ మొహంజదారో. ఇందులో ఏది మనకి సరి కాని దాన్ని అడిగాడు.
Fourth one is the right answer అమ్మ, రేమాండ్ ఆల్చిన్. ఇది మనకి సరికానిది. మరి సరైనవి ఏంటంటే మార్టిమర్ వేలర్ సింధు నాగరికత గ్రంథము, వాల్టర్ ఫేర్ సర్వీస్ ప్రాచీన భారతదేశ మూలాలు, స్టువర్ట్ పిగాట్ చరిత్ర పూర్వ భారతదేశం. ఈ మూడు కూడా మనకి సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, చన్హుదారో ప్రదేశాన్ని ఎవరు ఎప్పుడు త్రవ్వకం జరిపి కనుగొన్నారు? First one R D Banerjee nineteen twenty two, second one R C Majumdar nineteen thirty one, third one Sir R L Stein nineteen twenty seven, fourth one Curey nineteen thirty five. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer అమ్మా. ఆర్సి మంజుదార్ పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో చన్హుదారో ప్రదేశాన్ని పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో ఆర్సి మంజుదార్ త్రవ్వకం జరిపి కనుగొన్నారు. నెక్స్ట్ క్వశ్చన్, బన్వాలి అనే ప్రదేశం ఏ నది ఒడ్డున కలదు? ఫస్ట్ వన్ సరస్వతి నది, సెకండ్ వన్ సట్లెజ్ నది, థర్డ్ వన్ బ్రహ్మపుత్ర నది, ఫోర్త్ వన్ రావి నది. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer, Saraswati నది. బన్వాలి అనే ప్రదేశం అనేది సరస్వతి నది యొక్క ఒడ్డున కలదు. సిక్స్త్ క్వశ్చన్, సింధు నాగరికతకు సంబంధించి ప్రాంతాలు వాటిని కనుగొన్న శాస్త్రవేత్తలను జతపరచండి. A Chanhudaro, B Mohenjodaro, C Sutkagendor, D Kalibangan. So ఇటు సైడ్ కూడా ఎందాకట్లానే చూసుకోండి. Chanhudaro NG N G Majumdar, Mohenjodaro R D Banerjee, Sutkagendor R L Stein, Kalibangan doctor Ghosh B B Lal. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. మనకి ఇక్కడ ఆప్షన్స్ కూడా ఇచ్చారు, ఇక్కడ ఒకసారి ఆప్షన్స్ చదవండి. ఎస్, ఇక్కడ మనకి జతపరచండి అనే ఇచ్చాడు. క్వశ్చన్ చూసుకోండి, ఇలా మీరు ఏది దేనికి సంబంధించింది అనేది జతపరచండి, ఓకేనా? సో ఆన్సర్ చెప్తున్నా చూడండి. A one B two C three D four, A one B two C three D four, ఇదే మనకి సరైన సమాధానం. చన్హుదారో వచ్చేసరికి ఎన్జి మంజుదార్, మొహంజదారో వచ్చేసరికి ఆర్డి బెనర్జీ, సూత్కజందార్ వచ్చేసరికి ఆర్ఎల్ స్టీన్, కాళీబంగన్ వచ్చేసరికి డాక్టర్ ఘోష్ బీబీ లాల్. సింధు నాగరికతకు సంబంధించి ప్రాంతాలు వాటి యొక్క వాటిని కనుగొన్నటువంటి శాస్త్రవేత్తలు మనకి ఈ విధంగా అయితే ఉన్నారు. నెక్స్ట్ క్వశ్చన్, సింధు నాగరికతకు సంబంధించి ఏ ప్రాంతంలో చదరంగానికి సంబంధించిన ఆధారాలు లభ్యమయ్యాయి? First one Lothal, second one Alamgirpur, third one Dholavira, third one Ropar. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
First one is the right answer, Lothal. Sindhu నాగరికతకు సంబంధించిన ఆ లోథాల్ ప్రాంతంలో ఈ యొక్క చదరంగానికి సంబంధించిన ఆధారాలు లభ్యమయ్యాయి. ఎయిత్ క్వశ్చన్, క్రింది వాటిని పరిశీలించండి. ప్రాంతం A Chanhudaro, B Kalibangan, C Banawali, D cosy Kot G Kot Diji. So విశేషం ఏనుగు విగ్రహం, నటరాజు విగ్రహం, అమలతల్లి విగ్రహం, పుట్టిబొమ్మ ముద్రిక, కంచు కడియం, పులిబొమ్మ ముద్రిక, కంచు కడియం. సో పైన ఇవ్వబడిన వాటిలో పరిశీలించి సరైన సమాధానాన్ని ఎన్నుకోమన్నాడు. ఇక్కడ వచ్చేసరికి దీనికి ఎదురుగా ఉన్నవే దీనికి ఇచ్చినటువంటివి. సో ఆ వాటిలో ఏది మనకి సరైంది అనేది ఇచ్చాడు, అడిగాడు, చూసుకోండి. Fourth one is the right answer అమ్మా. ఈ నాలుగు కూడా మనకి సరైనవే. ఏంటి చన్హదారో వచ్చేసరికి ఏనుగు విగ్రహము, నటరాజు విగ్రహం. చన్హుదారో ప్రాంతం అనేది దేనికి విశేషం అమ్మా? ఏనుగు విగ్రహము, నటరాజు విగ్రహం. అలాగే కాళీబంగన్ వచ్చేసరికి అమ్మతల్లి విగ్రహానికి విశేషం. ఆ బనవాలి వచ్చేసరికి పులిబొమ్మ ముద్రికకు విశేషం. కోజ్ కోట్ డిజీ వచ్చేసరికి కంచు కడియానికి విశేషం. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, క్రింది అంశాలను పరిశీలించండి. ఏ నవీన యుగంలో కుండలపై బొమ్మలను వేయడం మానవుడు నేర్చుకున్నాడు. బి గోర్డాన్ చైల్డ్ అనే పండితుడు రాసిన what happened in history అనే గ్రంథంలో నవీన యుగాన్ని నాగరికత విప్లవం అని పేర్కొన్నారు. అలాగే సి నవీన శిలాయుగంలో ప్రపంచంలోనే మొదటిసారి ప్రజలు పత్తిని పండించారు. సో పైన ఇవ్వబడిన సమాచారాన్ని పరిశీలించి సరైన సమాధానాన్ని ఎన్నుకోండి. Options first one A B, second one A మాత్రమే, థర్డ్ వన్ బి మరియు C, fourth one A B మరియు C. Fourth one is the right answer అమ్మా. అన్నీ కూడా మనకి సరైనవే. నవీన యుగంలో కుండలపైన బొమ్మలు వేయడం మానవుడు కనుగొన్నాడు. అలాగే గోర్డాన్ చైల్డ్ అనే పండితుడు రాసిన what happened in history అనే గ్రంథంలో నవీన యుగాన్ని నాగరికత విప్లవం అని పేర్కొన్నారు. అలాగే నవీన శిలాయుగంలో ప్రపంచంలోనే మొదటిసారి ప్రజలు ప్రత్తిని పండించారు. ఈ మూడు కూడా మనకి సరైనవే. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది అంశాలను పరిశీలించండి. ఏ సింధు ప్రజల ముఖ్య దేవుడు పశుపతి, బి సింధు ప్రజల బొమ్మల లిపి అనుసరించారు, సి హరప్పా ప్రజలు గ్రిడ్ విధానం పాటించారు. పైన ఇవ్వబడిన సమాచారాన్ని అనుసరించి సరైన సమాధానం ఎన్నుకోండి. Second one is the right answer. మూడు కూడా సరైనవే. సింధు ప్రజల ముఖ్య దేవుడు పశుపతి అండి. సింధు ప్రజల బొమ్మల లిపిని అనుసరించారు. హరప్పా ప్రజలు గ్రిడ్ విధానాన్ని పాటించారు. సింధు ప్రజల ముఖ్య దేవుడు పశుపతి, సింధు ప్రజల బొమ్మల లిపిని అనుసరించారు. హరప్పా ప్రజలు గ్రిడ్ విధానాన్ని పాటించారు. ఈ మూడు కూడా మనకి సరైనవే. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది ఇవ్వబడిన సమాచారాన్ని పరిశీలించి సరైన సమాధానం ఎన్నుకోండి. ఏ అత్యధిక సంఖ్యలో నివాస గృహాలు మరియు జనసాంద్రత కలిగిన నగరంలో మొహెంజదారో, బి సింధు ప్రజల వ్యాపారం మెసొపొటేమియాలో బహ్రై ద్వీపం ద్వారా జరిగింది. So options first one A మాత్రమే, సెకండ్ వన్ బి మాత్రమే, థర్డ్ వన్ ఏ మరియు బి, ఫోర్త్ వన్ ఏవి కావు. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి.
Third one is the right answer, A మరియు బి సరైన సమాధానం ఈ రెండు కూడా అండి. అత్యధిక సంఖ్యలో నివాస గృహాలు మరియు జనసాంద్రత కలిగిన నగరం మొహెంజదారో. అలాగే సింధు ప్రజల వ్యాపారం మెసపటోమియా, బహ్రెయిన్ ద్వీపం ద్వారా జరిగింది. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, క్రింద ఇవ్వబడిన సమాచారాన్ని పరిశీలించి సరైన సమాధానం ఎన్నుకోండి. ఏ లోథాల్ ప్రాంతాన్ని మినీ హరప్ప, మినీ మొహెంజదారో నాగరికత అని అంటారు. బి ప్రపంచంలోనే లోథాల్ మొట్టమొదటి టైడల్ పోర్ట్. సి ముత్యపు చిప్పల, గవ్వల ఇటుకల పరిశ్రమ కలవు. డి వీధి వైపు గుమ్మాలున్న ఏకైక నగరం Lothal. So options first one A మరియు C, second one B C మరియు D, third one A B మరియు C, fourth one A B C మరియు డి. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer. A B C మరియు డి నాలుగు కూడా. లోథాల్ ప్రాంతాలన్నీ కూడా మినీ హరప్ప, లోథాల్ ప్రాంతాన్ని మినీ హరప్ప, మినీ మొహంజదారో నాగరికత అని అంటారు. అలాగే ప్రపంచంలోనే లోథాల్ మొట్టమొదటి టైడల్ పోర్టు. అలాగే ముత్యపు చిప్పల, గవ్వల, ఇటుకల పరిశ్రమలు కూడా కలవు. వీధి వైపు గుమ్మాలున్న ఏకైక నగరం లోథాల్. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిని పరిశీలించి సరైన సమాధానాన్ని ఎన్నుకోండి. ఏ సింధు ప్రజల ప్రధాన వృత్తి వ్యవసాయము, వరి, ప్రత్తి పంటలను పండించేవారు. బి సింధు ప్రజలకు తెలియని పంట చెరుకు. సి సమాజంలో ఉన్నత స్థానం పొందిన సామాజిక వర్గం తాపీ మేస్త్రీలు. So options first one A B మరియు C, second one B C మరియు D, third one A C మరియు D, fourth one A B C మరియు డి. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer. A B C మరియు డి. ఏ బి సి మరియు డి. ఇక్కడ అన్నీ కూడా సరైనవే. సింధు ప్రజల ప్రధాన వృత్తి వ్యవసాయము, వరి, ప్రత్తి పంటలను పండించేవారు. అలాగే సింధు ప్రజలకు తెలియనిది పంట చెరకు, తెలియని పంట చెరకు. సింధు ప్రజలకు తెలియని పంట ఏంటండి? చెరకు. సమాజంలో ఉన్నత స్థానం పొందిన సామాజిక వర్గం తాపీ మేస్త్రీలు. ఈ మూడు కూడా సరైన సమాధానాలే. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది సమాచారాన్ని పరిశీలించి సరైన జవాబుని ఎన్నుకోండి. ఏ సింధు ప్రజలు ఆరాధించిన పశుపతి దేవుడికి కుడి ప్రక్కన ఏనుగు, పులి, ఎడమ పక్కన ఖడ్గమృగం, వృషభం, పీఠం క్రింద కాళ్ళ వద్ద రెండు జింకలు కలవు. బి సింధు ప్రజల కొలికి కొలిచిన పక్షి కాకి. సింధు ప్రజలు కొలిచిన పక్షి కాకి. సి సింధు ప్రజలు కొలిచిన వృక్షాలు రావి, మర్రి చెట్టు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. ఫస్ట్ వన్ ఏ మరియు సి, సెకండ్ వన్ బి మరియు సి, థర్డ్ వన్ ఏ మరియు B, fourth one A B మరియు C.
First one is the right answer, A మరియు సి. ఇది కాదు, సింధు ప్రజలు కొలిచిన పక్షి అనేది కాదు. సింధు ప్రజలు ఆరాధించిన పశుపతి దేవుడికి కుడి ప్రక్కన ఏనుగు, పులి, ఎడమ ప్రక్కన ఖడ్గమృగము, వృషభము, పీఠం క్రింద కాళ్ళ వద్ద రెండు జింకలు కలవు. ఓకేనా, జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, సింధు ప్రజలు కొలిచిన వృక్షాలు రావి, మర్రి చెట్టులు. రావి, మర్రి చెట్లు. నెక్స్ట్ క్వశ్చన్, సింధు నాగరికత ఏ యుగానికి చెందిన నాగరికత? ఫస్ట్ వన్ కంచు యుగం, సెకండ్ వన్ నవీన యుగం, థర్డ్ వన్ రాతి యుగం, ఫోర్త్ వన్ తామ్రయుగం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అండ్ అలాగే మన ఛానల్లో ఎటువంటి యాప్స్ లేకుండా అన్ని వీడియోస్ ఫ్రీగా చేస్తున్నాను. ఖచ్చితంగా మన ఛానల్కి మీ అందరు సపోర్ట్ ఇవ్వండి. వీడియోస్ నచ్చినట్లయితే లైక్స్ చేస్తూ ఉండండి. వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేస్తూ ఉండండి. అండ్ పీడిఎఫ్స్ అన్నీ కూడా అన్ని రకాల సబ్జెక్టులకి సంబంధించి పీడిఎఫ్స్ కానీ, బిట్స్ పీడిఎఫ్స్ కానీ, మెటీరియల్ పీడిఎఫ్స్ కానీ, అకాడమీ టెక్స్ట్ బుక్స్ పీడిఎఫ్స్ కానీ మన టెలిగ్రామ్ ఛానల్లో అవైలబుల్గా ఉంటాయి. టెలిగ్రామ్ ఛానల్ లింక్స్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అవి ఒకవేళ ఓపెన్ కాకపోతే డైరెక్ట్గా టెలిగ్రామ్లోకి వెళ్ళి Ratna Competitive Exams Library అని సెర్చ్ చేస్తే మన టెలిగ్రామ్ ఛానల్, టెలిగ్రామ్ గ్రూప్ కనిపిస్తాయి. రెండింటిలో జాయిన్ అవ్వండి. టెలిగ్రామ్ ఛానల్లో మాత్రమే పీడిఎఫ్స్ ఉంటాయి. ఓకేనా? సో ఆన్సర్ వచ్చేసరికి first one is a right answer, కంచు యుగము. సింధు నాగరికత ఏ యుగానికి చెందిన నాగరికత అంటే కంచు యుగానికి చెందినటువంటి నాగరికత. సో ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది. సో ఖచ్చితంగా మన ఛానల్కి మీ అందరు సపోర్ట్ ఇవ్వండి, వీడియోస్ని లైక్స్ చేస్తూ ఉండండి, వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేస్తూ ఉండండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.